చక్రి టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఉప్పల్లో ఉన్న అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిపై తిరగబడ్డ ప్రజలు. పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్లో కాల్పులు జరిపిన నల్గొండ పోలీసులు. మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వ్యక్తి దారుణ హత్య. ఉప్పల్లో ఉన్న అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ను ఆకస్మికంగా తనిఖీ చేశారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్. యూపీహెచ్సిలో అన్ని వార్డు, ఫార్మసీ, ఎక్స్రే అలాగే ల్యాబ్లను పరిశీలించి వైద్య సదుపాయాల గురించి వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు.
అన్న, సైడ్ జరుగు అన్న, జరగన్న. హలో.
నేడు టీఎస్పీఎస్సీ కార్యాలయం ముట్టడి నేపథ్యంలో ముందస్తుగా పోలీసులు అర్ధరాత్రి ఇండ్లలోకి చొరబడి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఇతర ప్రజా సంఘాల నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ నిర్బంధించడం ఎంతవరకు సమంజసమని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి జగన్ ఆరోపించారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో వివిధ గ్రామాల నుండి డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, డిఆర్ఎస్పీ, బీజేవైఎం నేతలను వివిధ పోలీస్ స్టేషన్ కు తరలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి వాటిని అమలు చేయడంలో పూర్తిగా విఫలం చెందిందని దుయ్యబట్టారు. నిరుద్యోగుల ఓట్లతోటే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడంలో మీనమేషాలు వేస్తుందన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు కొనసాగిస్తామని, వెంటనే అరెస్ట్ చేసిన డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ ఇతర ప్రజా సంఘాల నాయకులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఈరోజు చలో టీజీపీఎస్సీకి పిలుపునివ్వడం జరిగింది. దాని కార్యక్రమానికి వెళ్తారనే ఉద్దేశంతో ఈ జిల్లాలో ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఇతర విద్యార్థి యువజన సంఘాల నాయకులని పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. రాత్రికి రాత్రే ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ నాయకులను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టారు. కాబట్టి దీన్ని ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల ఆకాంక్షలు, నిరుద్యోగుల ఆశయాలు నెరవేరుతాయని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్న యువత కలలుగన్నదో వాటిని నీరుగారుస్తూ ఈరోజు నిరుద్యోగులను మరింత సమస్యల ఊబిలోకి నెట్టే విధంగా ఈరోజు ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా నిరుద్యోగులను నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈరోజు అదే తప్పును ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి వెంటనే నిరుద్యోగుల సమస్యను పరిష్కరించి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగాలు నియామకాలు చేపడతామని హామీ ఇచ్చిరో ఆ హామీని వెంటనే నిలబెట్టుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో వేసినటువంటి గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను కూడా ఇంకా పెంచాలి. అదేవిధంగా డిఎస్సికి ఏదైతే గడువు ఇచ్చారో అది చాలదు, కనీసం 50 రోజులు అభ్యర్థులు ప్రిపేర్ కావడానికి వాళ్లకు సమయం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి నిరుద్యోగులకు యొక్క ఆకాంక్షలు, వారి యొక్క ఆశలు నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. ఎన్నో కష్టాలకు ఓర్చి, నష్టాలకు ఓర్చి తెలంగాణను సాధించి ఈరోజు స్వరాష్ట్రంలో కూడా ఉద్యోగాలు రాక యువత ఈరోజు నీరుగారిపోతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనిపైన స్పందించాలి. ఈరోజు ఆ అరెస్టులు చేయడం, అణచివేయడం ఇదేమి తెలంగాణ యువతకు కొత్త కాదు. కాబట్టి ఎంత అణిచితే, ఎంత నిర్బంధాలు చేస్తే అంత ఉవ్వెత్తున ఉద్యమం చేయడానికి తెలంగాణలో ఉన్నటువంటి యువకులు సిద్ధంగా ఉంటారు. కాబట్టి ప్రభుత్వం ఇది దృష్టిలో పెట్టుకొని వెంటనే నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మౌలాలి ఆర్టీసీ కాలనీలో కొన్ని నెలలుగా మెయిన్ రోడ్ రిపేరింగ్ చేయకుండా అలాగే వదిలేశారు. దీనిపై స్థానికులు అనేక సార్లు పెద్ద ఎత్తున నిరసనలు కూడా చేశారు. అధికారులు గాని రాజకీయ నాయకులు గాని పట్టించుకోవడం లేదని వాళ్ళు ధర్నాకు కూడా దిగారు. చివరికి మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు చొరవతో ఇప్పుడు రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ఈ పనుల పర్యవేక్షణ కోసం స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి విచ్చేశారు. దీనిని తీవ్రంగా వ్యతిరేకించిన స్థానిక ప్రజలు ఎమ్మెల్యేతో వాగ్వాదానికి దిగారు. ఇన్ని రోజులు మేం పడుతున్న కష్టాలు పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు మైనంపల్లి అన్న చొరవతో పనులు జరుగుతుంటే చూడ్డానికి వస్తారా అని నిలదీశారు. ఇరు వర్గాల మధ్య తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు కలగ చేసుకుని పరిస్థితిని చక్కదిద్దారు.
कितने बार लगाया मैं, कितने बार ऑफिसरों का आपको लगाया मैं वापस?
सर आप लगा एक मिनट ना विनोद आप मेरे को लगाए साहब, आप मेरे को लगाए, मैं आपको लगाया साहब, आप मेरे को लगाए, मैं भी आपको लगाया साहब। मगर पब्लिक का क्या गुस्सा है बोल तो आप धरना करे खुद नहीं आए साहब, और कुछ भी प्रॉब्लम नहीं है साहब। आपका पब्लिक को कुछ भी नहीं है, आप धरना करे खुद नहीं आए, बहुत तकलीफ है पब्लिक। आप आना ना साहब, आप।
అదే మాట్లాడుతూనే కొట్లాడతారే, అదే సంస్కారము.
నేను ఏమంటున్నా, ఓకే సార్, సమస్యలు ఉంటే ఇప్పుడు బస్తీ మొత్తం మీద కూర్చొని ధర్నా చేసినాం. ఏ ఒక్క లీడర్ వచ్చి సమాధానం ఇవ్వలేదు. ఆ రోజు ఎవరు ఏడిపోయారు? ధర్నా చేసినప్పుడు ఉన్నావా? నేను బరాబర్ చెప్తున్నా, హనుమంతన్న దగ్గర పోతా ఇన్సూరెన్స్ ఇస్తే ఇలా వర్క్ స్టార్ట్ అయింది. నేను అబద్ధం ఆడతలేదు. మా హనుమంతన్న దగ్గర పోతే, హనుమంతన్న
నేను ఏమంటున్నా, ఓకే సార్, సమస్యలు ఉంటే ఇప్పుడు బస్తీ మొత్తం మీద కూర్చొని ధర్నా చేసినాం. ఏ ఒక్క లీడర్ వచ్చి సమాధానం ఇవ్వలేదు. ఆ రోజు ఎవరు ఏడిపోయారు? ధర్నా చేసినప్పుడు ఉన్నావా? ధర్నా చేసినప్పుడు ఉన్నావా? నేను బరాబర్ చెప్తున్నా, హనుమంతన్న దగ్గర పోతా ఇన్సూరెన్స్ ఇస్తే ఇలా వర్క్ స్టార్ట్ అయింది. నేను అబద్ధం ఆడతలేదు. మా హనుమంతన్న దగ్గర పోతే, హనుమంతన్న
హైదరాబాద్ పెద్ద అంబర్పేట ఔటర్ రింగ్ రోడ్డు వద్ద నల్గొండ సిసిఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. ఔటర్ రింగ్ రోడ్డు వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి తెగబడడంతో పోలీసులు ఒక రౌండ్ గాల్లోకి తుపాకులు కాల్చారు. అనంతరం ఇద్దరు సభ్యులు దొంగల ముఠాను అదుపులోకి తీసుకుని నల్గొండకు తరలించారు.
మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వ్యక్తి దారుణ హత్యకు గురయ్యారు. మెదక్ జిల్లాకు చెందిన సాయిలు 35 సంవత్సరాల వయసు గల బీరంగూడలో నివాసం ఉంటున్నారు. మియాపూర్లో ఇసుక లారీ అన్లోడ్ అడ్డాగా కూలీగా పనిచేస్తున్నాడు ఆయన. ఉదయం 4:30 గంటల సమయంలో టీ స్టాల్ నిర్వాహకుడు సతీష్ అలియా శ్రీనివాస్ కు మరియు సాయికి నీళ్ల విషయంలో గొడవ చోటు చేసుకుంది. సాయిలుపై టీ స్టాల్ నిర్వాహకుడు మరియు మరొక ఇద్దరు దాడి చేయడంతో తీవ్ర గాయాల పాలయ్యాడు. సమీపంలోని ప్రైవేట్ హాస్పిటల్కు తరలించగా అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు తెలిపారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
అంటే దాని అర్థం ఏందో మాకైతే తెలియదు. మేము తెలిసి తెలియని కూలి కైకిలు చేసి బతికేటోళ్ళం మేము. మరి దాన్ని
నైట్ వచ్చి అక్కడ వేరే బండి కొట్టి వచ్చి అక్కడ మా అన్న నీళ్ళు అనుకోండు. నీళ్ళు అనుకోతే అన్నను కొట్టారు. కొట్టి వెళ్తా వచ్చిండు. వెళ్తా వచ్చి మరి తర్వాత 10 నిమిషాల తర్వాత వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి కొట్టారు. కొట్టిన తర్వాత మళ్ళీ హోటల్ కట్టి తీసుకుపోయి ఆడ పడేసి వెళ్ళిపోయారు.
అసలు ఎందుకు గొడవ జరిగింది
తెలియదు సార్. అక్కడ మీద జరిగింది నేను దూరం ఉన్నా.
దూరం కానీ తీసుకుపోయేది తెచ్చేది చూసి
తీసుకుపోయి బండ్లు ఉన్నాయి, రెండు బండ్ల మీద తీసుకుపోయి ఆడ పడేసిపోయి హోటల్ కాడ.
రెండు బండ్ల మీద
బైక్ స్కూటీ చిన్న పడేసిపోయారు హోటల్ కాడ.
స్కూటీ మీద తెచ్చి పడేసిపోయారా?
నువ్వు ఏ సమయంలో చూసినావు అది?
4:20 అయింది.
పోలీసులు సీసీ కెమెరాలు వీకపోయారు నిజమేనా?
అప్పుడు లేను కెమెరా చూసినప్పుడు కెమెరా అప్పుడు లేను నేను ఇక్కడ వచ్చిన కెమెరా తీసినప్పుడు అయితే ఇక్కడ వచ్చిన హాస్పిటల్ వచ్చి.
ఓకే.
తెలంగాణ ప్రభుత్వం గంజాయి డ్రగ్స్ పై ప్రత్యేక దృష్టి పెట్టి నిఘా పెంచడంతో అక్రమంగా గంజాయి తరలిస్తున్న ముఠాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు పోలీసులు. దీనిలో భాగంగానే అబ్దుల్లాపూర్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎర్టిగా కారులో ఒరిస్సా మల్కాన్గిరి బోర్డర్ నుండి హైదరాబాద్ కు తరలిస్తున్న 27 కేజీల గంజాయి పట్టుకుని నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో నిందితుల్లో ఒకరు మైనరు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఈ రోజు అంబేద్కర్ నగర్ సీనియర్ నాయకుడు కొమ్మని ఎల్లయ్య స్వర్గస్థులయ్యారు. విషయం తెలియగానే రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి విచ్చేసి శ్రద్ధాంజలి ఘటించి మౌనం పాటించి వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో Meerpet municipal corporation floor leader Challa Balareddy, social media Bhaskar, Sonti Venkatesh, Kalla Kumar, Kondra Santosh, Srinivas, Karthik, Prashanth పాల్గొన్నారు. ఈ రోజు మన మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మంత్రాల చెరువునందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా కట్టపైన ఉన్న ప్లే ఏరియా దగ్గర మొక్కలకు నాటారు మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గ శాసనసభ్యులు పటోళ్ల సబితా ఇంద్రారెడ్డి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు Meerpet municipal corporation mayor Durga Deeplal Chauhan, deputy mayor Teegala Vikram Reddy, floor leader Arkala Bhupalareddy, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, నియోజకవర్గ మరియు మీర్పేట మహిళా అధ్యక్షురాలు Vijayalakshmi, Sunitha Balaraj, working president Bhupesh Goud, division అధ్యక్షులు శ్రీను నాయక్ తదితరులు పాల్గొన్నారు. మహేశ్వరం నియోజకవర్గ మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లాలగూడలోని మహేంద్ర ఎలైట్ కాన్ఫరెన్స్ హాల్లో అమావాస్య సందర్భంగా ఈరోజు గోపూజ, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం, అలాగే లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ మరియు హనుమాన్ చాలీసా భజన కార్యక్రమాన్ని విశేషంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనంతరం దాదాపు 200 మందికి భోజనాలు ఏర్పాటు చేశారు.
శివ.
శ్రీలక్ష్మీ చ వరలక్ష్మీ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమభీతిముద్రా కరైర్వందే కమలాసనధాయ మహాధనే నర్మదాం దేవీం సర్వకామార్థసిద్ధే పుత్రపౌత్రధనం ధాన్యం ప్రజానాం భవతి మాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీ సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు మే. న క్రోధో న మాత్సర్యం న లోభో న శుభామతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. వేదామృతేనామృతాం తస్మై బ్రహ్మ బ్రహ్మజాయ కీర్తిం ప్రజాం దదో భాగధేయేనేవైనం ప్రణయతి దేవతాత్ర ఇత్యాది బ్రహ్మ పర్యాప్తనంతర సర్వస్తోమోత్తరాత్రముత్తమం భవతి సర్వస్యాత్యై సర్వసిద్ధిమాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణనిధే నిధేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. వేద వేదాంత మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కలం. నాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతు శతమితి శతం దీర్ఘమాయుః. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి భవాపిని.
మాతా చ
పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ఆనాపాన సమాయుక్తం.
ఈ రోజు సరూర్ నగర్ డివిజన్ మాజీ కార్పొరేటర్ అనితా దయాకర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఎన్ఎస్యు రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు చింతకింది రంజిత్ మరియు వారి ఎన్ఎస్యు టీం వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న ఏఈ బల్వంత్ రెడ్డిని 15,000 రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
కొంచెం డీటెయిల్స్ చెప్పేస్తే వెళ్ళిపోతాం. టైం ఇప్పుడు టైం మాకు మా ఫార్మల్ ముందు ఫ్లాష్ బ్యాక్ కొట్టుకుంటే మనం ఇంకా ఎంక్వైరీ అయిపోతాం. మళ్ళీ మీ ఫ్లాష్ బ్యాక్ చేస్తే అప్పుడు అలర్ట్ అయిపోతాం. అదే అంటే అందుకనే చెప్తా సార్, చెప్తాం. ప్లీజ్ ఒక 2 నిమిషాలు సహకరిస్తే మాకు మేము జర ఫ్రీ అయితే రాసుకుని డీటెయిల్స్ రాసుకుంటే మాకు మేము మళ్ళీ చేసుకోవాలి బయటికి. అవన్నీ ఇన్ఫర్మేషన్ లీక్ అయిపోతుంది. అందులో కూడా మేము మా వాళ్ళకి చెప్పుకోవాలి కదా.
సార్ బయటికి రమ్మని సార్, ఇక్కడ సరిపోదు సార్, బయట.
రైట్, మీకు ఏదైనా కావాలంటే తీసుకోండి ఫస్ట్, 5 నిమిషాలు బయటకు వచ్చి మాట్లాడదాం సార్. రైట్, మీకు ఏదైనా ఏ టెన్షన్ లేదు, మంచిగా మీ వృత్తి మీది, we will respect you.
Okay sir, thank you sir. ఏ లోపట్టున్నాడు ఆయన?
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఉప్పల్లో ఉన్న అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిపై తిరగబడ్డ ప్రజలు. పెద్ద అంబర్పేట ఔటర్ రింగ్ రోడ్లో కాల్పులు జరిపిన నల్గొండ పోలీసులు. మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వ్యక్తి దారుణ హత్య. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మన అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.